హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ మీరు చూసినట్లయితేనే చుట్టుప్రక్కల వాతావరణం అర్థమవుతుంది కదా. రాత్రి అయితే సడన్గా బీభత్సంగా వర్షం పడిందండి. అది కూడా నార్మల్గా కాదు, చాలా పెద్ద వాన అనమాట. కొన్ని కొన్ని రోడ్స్ కూడా ఫుల్ అయిపోయాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా తక్కువ అంటే మబ్బు లేవడం అలాగా క్లైమేట్ ఏం లేదనమాట. దానికి ముందు 2-3 డేస్ నుంచి కూడా మబ్బు లేచినప్పుడు అంతా కూడా ఒక చినుకు పడలేదు, కానీ రాత్రి మాత్రం సడన్గా మంచి వర్షం పడింది. ఇంకా బాగా చల్లబడింది అనమాట వాతావరణము. ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని మొక్కలు అవన్నీ కూడా కస్తూరి చెట్టు అవి ఉన్నాయి కదండి, అవి కొంచెం విరిగిపోయాయి అనమాట. అండ్ ఇవి వచ్చేసి ఎర్ర మందారాలు. సో కొమ్మలు విరిగిపోతే అవి పక్కన వాళ్ళు ఇచ్చారనమాట. ఇంక అక్కడైతే నాటాను. ఇంక ఈ మొక్కలన్నీ కూడా నేను నెక్స్ట్ వీక్లో అలాగా అమ్మ వాళ్ళు వస్తారండి, కొంచెం నీట్గా చేయించుకొని, వర్షాలు పడుతున్నాయి కదా, కొత్త మొక్కలు అయితే నాటుకోవాలి. కుండీలు అవన్నీ మట్టి కొంచెం తీసి పెట్టున్నాను. ఇంకా లౌక్య వాళ్ళైతే ఇప్పుడే లేచారు. టైం వచ్చేసి 6:30 అవుతుందండి. స్కూల్స్కి పంపిస్తున్నాను కదా, కొంచెం ఎర్లీగా పడుకొని ఎర్లీగానే లేస్తున్నాము.
ఆల్రెడీ ఒక ఫ్యాన్ ఆపాము, అయినా చలి పుడుతుంది మనకు.
బాగుంది. ఓవర్ బ్రష్ అయిపో ఫస్ట్, స్కూల్ టైం అవుతుంది.
నిజంగా చలి పుడుతుంది.
ఇంకా అవి జస్ట్ అలా నాటాను. ఇంక ఇదంతా కూడా పిచ్చి మొక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ తీసేసి నీట్గా చేయాలన్నమాట. ఇక్కడ కూడా కొన్ని మందారాలు అవన్నీ పెడతాను. మందార మొక్కలు ఇలాంటివి ఏంటంటే మనం ఏ సీజన్లో అయినా పూస్తాయి. కాకపోతే ఆ ప్లేస్ అనేది మనది కాదండి. ముందు వాళ్ళు హౌస్ కట్టుకున్నారంటే పీకేస్తారు. అందుకని చెప్పేసి నాకు వాళ్ళు ఏమన్నా తొందరగా ఇల్లు కట్టుకుంటారేమో, దానివల్ల పీకేస్తే మళ్ళీ బాధ అనిపిస్తుంది కదండి పూసే చెట్టుని ఏదన్నా చేస్తే. అందుకని ఇన్ని రోజులు నాటలేదు. కాకపోతే ఎప్పుడో ఏమోలే చిన్న చిన్న మొక్కలు నాటేద్దాము, మందారాలు ఇలాంటివి అయితే తొందరగా గ్రో అయిపోతాయి, ఫ్లవర్స్ కూడా వస్తూ ఉంటాయి. మొన్న నర్సరీకి వెళ్ళాను కదా, కొన్ని మొక్కలు తెచ్చానని చెప్పాను కదా, ఒక 2 మొక్కలు అయితే నాటాను. ఇంకా మిగిలినవి నాటడానికైతే మన దగ్గర లోడటానికి ఏం లేదండి, గుంతలు తీయడానికి. ఇంకా మట్టి కూడా చూసారు కదా, లాస్ట్ టైం పక్కన వాళ్ళ హౌస్ కడుతుంటే తీసి పెట్టుకున్నాను. లోపల నుంచి చాలా మెత్తగా మట్టి ఉంటే ఇంకా ఆ కుండీలు కూడా లేవు. బయటికి వెళ్తే కుండీలు తీసుకురావాలి, ఉన్నాయిలే అనుకున్నాము బకెట్స్ అవి, కాకపోతే లేవన్నమాట. ఇంకా అవన్నీ కూడా ఒక రోజు పని పెట్టుకుంటే నీట్గా అన్నీ సర్దేసుకొని చామంతి మొక్కలు ఇవన్నీ కూడా నాటుతానన్నమాట. మనకి డిసెంబర్ ఆ టైంకి మంచిగా చామంతి పూల సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు నాటామనుకోండి బాగా గ్రో అవుతాయి అన్నమాట చామంతి మొక్కలు కూడా. ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తే నెల్లూరులో ఈజీగా దొరికేస్తాయి. అండ్ ఇక్కడ నుంచి అయితే నా morning natural vlog అయితే కంటిన్యూ అవుతుంది. వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. అండ్ ఒక చిన్న లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ముగ్గేసేసి ఇంకా లోపల పని ఉంది. టైం 7:30 అయిపోయింది. లౌక్య అయితే నిద్రలేచింది, కానీ రుత్విక్ అయితే ఇంకా నిద్ర లేయలేదు. రుత్విక్ని నిద్ర లేపేసి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేయాలన్నమాట. లౌక్యం అయితే యాక్టింగ్ చేస్తూ ఉంది. వన్ డే హాలిడే వచ్చింది.
చూడు ఫేస్ చూపించు ఒకసారి చూడండి.
ఇది మండే వ్లాగ్ అండి. సండే హాలిడే వచ్చింది కదా! లౌక్య గురించి మీకు తెలిసే ఉంటుంది. ఒక్కరోజు ఇంట్లో ఉండిందనుకోండి, నెక్స్ట్ డే వెళ్ళాలి అంటే కొంచెం ఏదో ఒకటి క్రియేట్ చేస్తదనమాట. సో, ఇంక ఇక్కడైతే నేను ముగ్గు పెట్టేశాను. ఇంక వర్షం పడింది కదండీ! కొంతసేపు అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నామనమాట. వాతావరణం చాలా బాగుండింది కాబట్టి ఇంకా మొక్కలు అవన్నీ నాటేసి ఇంక నేనొచ్చి అయితే ముగ్గు పెట్టాను. ఇక్కడ వీడియో తీస్తా ఉందనమాట లౌక్య. ఇంకా నేనొచ్చేసి చిన్నగా సింపుల్‌గా ముగ్గు పెట్టాను కదండీ. నార్మల్‌గా మనం ఎంత నీట్‌గా కడిగినా కానీ రెగ్యులర్‌గా అయితే ముగ్గు పోదండి. రోజు గీస్తూ ఉంటాం కాబట్టి. కాకపోతే వర్షం వచ్చిందనుకోండి ఎందుకు పోతుందో తెలియదు కానీ అసలు ముగ్గు మనం ఇంతకు ముందు వేసిన ఆనవాళ్ళే కనిపించవు. ఈరోజు ఫ్లోర్ చాలా నీట్‌గా ఉండింది కాబట్టి ముగ్గు అయితే పెట్టాను. ఇంకా దాంతో ఈ మధ్య రోజు ముగ్గు పెడుతుంటే లౌక్య లేచి వచ్చేస్తదండి.
ఇంక
వచ్చి తనకు నచ్చినవి వెయ్యాలి అండ్ కలర్స్ కూడా పెట్టాలి. ఇంక ఈరోజు టైం లేదమ్మా, 7:30 అయిపోయింది కదా, లేచిందేమో 6:30. ఇంక ఇంట్లో కొంచెం అంట్లు అవన్నీ కూడా బయట వేసేసి ఇంకా దాని తర్వాత బయటకు వచ్చి మొక్కలు ఇవన్నీ నాటానని చెప్పాను కదా. కొన్ని కనకాంబరాలు కూడా కొమ్మలు బ్రతుకుతాయి కదండి, అదేదో సౌందర్య కనకాంబరాలు అని చెప్పారు కదా, మీరే చెప్పారు నాకు తెలీదు. సో అవన్నీ కొమ్మలు అవన్నీ వించేసి ఆ బకెట్స్ ఉన్నాయి కదా వాటిల్లో గుచ్చేసాను. వర్షం పడింది కదా బాగా బ్రతికేస్తాయి అని చెప్పి. సో అదంతా చేసేసరికి 7:30 అయిపోయింది. ఇంకా స్కూల్ టైం అయిపోతుంది కదా, పిల్లల్ని లేపేద్దామని చెప్పి లోపలికి వెళ్ళేసరికి ఇంకా మా లౌక్యం అయితే ఒప్పుకోవట్లేదు అనమాట. కలర్స్ వెయ్యి కలర్స్ వేయని గోల్ చేస్తూ ఉంటే నీట్గా ఎట్లయితే కలర్స్ వేశాను. ఇంకా మధ్యలో ఏంటంటే చిన్న ముగ్గంట, ఇటువైపు అటువైపు తామర పువ్వులు వెయ్యి బాగుంటుంది అని చెప్పి వీడియోస్లో చూస్తుందండి అన్నీ. ఆడపిల్ల కదా ఎంతైనా ముగ్గులు ఏం వెయ్యాలి, ఎలా ఉండాలి, ఏం చేస్తే ఏమవుతుంది, ఆ మెట్టు దగ్గర వేస్తే అంట లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుందంట, అన్నీ చెప్తుంది, తనే చెప్తుంది. నేనేంటంటే కొంచెం ఆ మెట్లు రోజు ఎందుకులే గీయడం అని చిన్న ముగ్గు పెడతానమాట.
ఒక చెప్పేసి
దానికేమో కలర్స్ పెడుతుంది, కలర్స్ పెట్టి అక్కడ లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది మమ్మీ అని చెప్తుంది అనమాట. ఇంకా సరే లౌక్యకైతే ఆ ముగ్గు ఏం నచ్చలేదంట, తనకి మెలికల ముగ్గులు నచ్చవంటండి, డిజైన్ డిజైన్ వేయాలంట, నువ్వు ఎందుకు ఈ పిచ్చి ముగ్గులు వేస్తావు అంటుంది. నాకు నచ్చినట్లు నేను వేసుకుంటా, రేపు నువ్వు వేసేటప్పుడు నువ్వు సక్రమంగా వెయ్యు అని చెప్పేసి చెప్తా. అప్పటికి స్కూల్ నుంచి వచ్చి ఈవినింగ్ టైంలో సన్న ముగ్గు కూడా వేస్తుందండి చిమ్మేసి. ఇంక ఈరోజు వర్షం పడింది కదా అండి, కొంచెం పురుగులు ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. సో దానికోసం అని చెప్పేసి పార్కింగ్ టైల్స్, మెట్లు, సందులు అంతా కూడా నీట్గా కడిగేసుకున్నాము. సో ఈ పనులన్నింటి వల్ల కూడా ఎంత తొందరగా లేచినా కానీ లేట్ అయిపోతూ వచ్చింది.
ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఎక్కువ కాబట్టి మొత్తం కప్పలు వచ్చేస్తున్నాయి అన్నమాట ఇంట్లోకి. ఇంత ఇంత కప్పలు అండి, అవి కూడా చూస్తేనే భయం వేస్తుంది. ఇంక ఇవి కూడా తీసి బయట పెట్టేస్తా. ఇక్కడ సాయిబాబా ఉంది కదా, కొంచెం డ్యామేజ్ అయింది, నాకు ఇంకెక్కడ పెట్టాలో తెలియక పూజ రూమ్లో ఎందుకులే మొత్తం ఇసుకలాగా పడిపోతుంది అనమాట. అందుకని జస్ట్ అక్కడ పెట్టాను. తర్వాత చూసుకొని ఇంకెక్కడైనా పెట్టడము, లేదంటే నదిలో ఏదో వెయ్యాలంటారు కదా, అలా చూసుకొని వేస్తాను వెళ్ళేటప్పుడు బయటికి. సో ఇంక ఈ మొక్కల్ని కూడా ఈవినింగ్ అలాగా బయట పెట్టేశాను అనుకోండి, ఈ గోల లేకుండా ఉంటుంది. కలబంద కూడా ఇందులో తీసేయాలి, కలబంద ఉంటే ఈ చెట్లు గ్రో అవ్వవంట. సో ఇది ప్రస్తుతానికి ఉండింది. ఇంకైతే పిల్లల్ని ఫాస్ట్గా రెడీ చేసేయాలి. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉప్మా చేద్దాం అనుకుంటున్నా.
సో ఇక్కడ వచ్చేసి పాలండి. పొద్దున్నే 5కి అట్లా వస్తారనమాట. ఇంకా మేమైతే 5, 5:30 ఆ టైంలో వస్తారు. మనం లేచేసరికి 6:30, 7 అట్లా అవుతుంది కదా. ఇంకా ఆ టైంలో లేపడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా మేము బయట అయితే గిన్నె పెట్టేస్తాము, వాళ్ళు పోసేసి వెళ్ళిపోతారండి. ఒక రాయి కూడా పెడతాంలేండి వర్షానికి అట్లా పోకుండా. ఈరోజు వర్షం పడింది కదా, అంటే మార్నింగ్ ఏం పడలేదండి, నైట్ మిడ్ నైట్ 2కి 3 ఆ టైంలో పడినట్లుంది, తెల్లవారుజామునేమో పడినట్టుంది. మేము పడుకునేందుకు కూడా 1:30 అట్లా అయింది నైట్. ఇంకా ఆ టైంలో అయితే పడలేదు, అసలు మాకు మెలకు కూడా లేదండి. మధ్యలో ఒకసారి కరెంట్ పోయింది, అప్పుడు సౌండ్ వస్తుంటే వర్షం పడుతుంది అనుకున్నాను. అప్పుడు గుర్తొచ్చాను అనమాట, మిద్దె మీద కూడా బట్టలు వేసున్నాను కదా అని. అండ్ ఇక్కడ ఈ మొక్కలు ఉన్నాయి కదండి, వీటిని కూడా త్వరలోనే తీసి బయట ఎక్కడైనా ప్లేస్ చేయాలి. ఇక్కడ ఎందుకంటే ఈ టైల్స్ చెప్పాను కదా మీకు ఇంతకు ముందు కూడా, గీతలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఊరికే మనం వాటర్తో కడిగినా కానీ లేదంటే అంటే మట్టి ఇదంతా కూడా ఆ సందులో ఇరుక్కుపోయి నీట్గా అయితే ఉండట్లేదండి. సో ఇంకా మొక్కలు ఏదైనా పెట్టామనుకోండి ఇంకా ఊరికే గార పట్టేస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆ మొక్కల్ని కూడా బయట పెట్టేసేయాలి. ఇంక ఈరోజు మండే అని చెప్పాను కదండి, ఇల్లంతా కూడా Cleaning అయిపోయిందనమాట. మొత్తం క్లీన్ చేసేసుకున్నాను, ఫ్లోర్ కానీ ఇదంతా కడిగేసాను అనమాట. అంటే బయట లోపల మొత్తం కూడా, లోపలైతే మోపు పెట్టించాను, బయట అయితే కడుక్కున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేశాను. ఈ మధ్య అయితే అండి రెగ్యులర్గా బట్టలు వేస్తూనే ఉన్నాను. నా వాషింగ్ మిషన్ కూడా నిన్నే పాడైంది, ఈ వ్లాగ్లో చూపించలేదులేండి. అంటే ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఇంకో 1 by 1 bedsheets ఒకరోజు, పిల్లలవైతే సపరేట్ సపరేట్గా వేస్తాను, నావి సపరేట్ వేస్తాను, సురేష్ గారివి సపరేట్ వేస్తాను. సో 4 డేస్ సరిపోతున్నాయి. మధ్యలో బెడ్షీట్స్, సోఫా కవర్స్ ఒకసారి, పిల్లో కవర్స్ ఒకసారి, అంటే పిల్లో కవర్స్, సోఫా కవర్స్ ఇవన్నీ కలిపి ఒకసారి, డైనింగ్ టేబుల్ కవర్స్ ఉంటాయి. ఇలా వేస్తూ ఉండటం వల్ల రెగ్యులర్గా అయిపోయిందండి. ఈ మధ్య ఊరి నుంచి వచ్చాను కదా, ఇంకా కంటిన్యూగా ఈ 15 డేస్ నుంచి వాడుతూ మధ్యలో ఒక 3 డేస్ 4 డేస్ అలా గ్యాప్ ఇచ్చి ఉంటాను. అలా అయ్యేసరికి ఆ మిషన్ కూడా దెబ్బకు పాడైపోయింది అనమాట. దాన్ని రిపేర్ చేయించాలి ఇప్పుడు. ఇంకా ఈ రోజు కూడా వేసాను, ఆ రోజైతే పనిచేసింది కానీ నెక్స్ట్ డేకి అయితే పాడైపోయింది. ఇంకా పాలు తెచ్చాను కదండి, పాలైతే గ్యాస్ మీద పెట్టేశాను అనమాట. నీట్గా అంతా కడిగి తుడిచేస్తున్నాం కాబట్టి గ్యాస్ మీద అయితే కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఎప్పుడైతే నీట్గా పెట్టామో అనుకుంటామో అప్పుడే పాలు పొంగిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇంకా నేనైతే పాలు కాగబెట్టేస్తున్నాను అనమాట. పనంతా అయిపోయింది కాబట్టి ఇంకా పిల్లలకైతే
రుత్వి టైం అయిపోయింది, లేయి రుత్వి.
బ్రష్ చేసుకోమని చెప్పేసి ఇంకా వాళ్ళకి స్నానానికి నీళ్ళు కూడా పెట్టేశామండి. ఈ మధ్య గీజర్ కూడా ఒకటి పాడైపోయింది, 5-6 మంత్స్ నుంచి పాడైపోయిందిలేండి. మొన్నటిదాకా ఎండాకాలం కాబట్టి కొంచెం చన్నీళ్ళే పోసుకుంటున్నాం. ప్రజెంట్ వర్షాలు పడుతున్నాయి కాబట్టి వాటర్ చాలా చల్లగా అయిపోతున్నాయి.
ఇంకా పిల్లలకి అయితే గీజర్ కూడా ఒకటి కొనాలి, ఇబ్బంది అయిపోతూ ఉంది. ప్రస్తుతానికైతే మనకి హీటర్ ఉంటుంది కదా, అదైతే యూజ్ చేస్తున్నాను. కానీ అది నాకుండే మతిమరుపుకి సో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. లాస్ట్ టైం కూడా ఒకసారి అలాగే మిస్టేక్ చేశాను చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఇంకా అప్పటి నుంచి భయం అనమాట దాన్ని యూజ్ చేయాలి అంటే. ఇంకా అందుకని గీజర్ పెట్టేసుకున్నాము, అది కూడా పాడైపోయింది, ఇంకా రిపేర్ కూడా అవ్వదు అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి కొత్త గీజరే కొనుక్కుందాంలే ఎండాకాలం పోయిన తర్వాత అనుకుంటూ ఉన్నాము. సో అలాగా తెలియకుండానే ఒకటి తర్వాత ఒకటి బాధ్యతలు అయితే పెరిగిపోతూనే ఉంటాయండి, పడిపోతూ ఉంటాయి అనుకోకుండా అన్నీ ఒకేసారి వచ్చి పడిపోతాయి అనమాట. సో ఏసీ ప్రాబ్లం వచ్చింది, దాని తర్వాత మళ్ళీ గీజర్ ప్రాబ్లం వచ్చింది. గీజర్ అంటే అట్లా ఆపేసాము. మళ్ళీ వాషింగ్ మిషన్స్, కొత్త ఏసీ కొనాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా కొంచెం స్ట్రగుల్ అనిపిస్తాయి అన్నమాట. మనం ఒక ప్లాన్ అనుకుంటే ఇంకొక రకంగా ఉంటూ ఉంటుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. ఇంకా ఉప్మా చేశాను కదా ఈరోజు, చాలా కష్టంగా తింటున్నారనమాట పిల్లలు. సో మా రుత్విక్ ఏమో రెండు చేతులు యూజ్ చేస్తాడండి, అలా యూజ్ చేయొద్దంటే ఇప్పుడు చాలా వరకు కంట్రోల్ అయ్యాడు. ఇంకపోతే కొంతమంది అంటే చాలామంది అడిగే విషయం ఏంటంటే ఇంటి గురించి డీటెయిల్స్ చెప్పట్లేదు, 1 ఇయర్ అయిపోయింది ఇల్లు కొని కూడా, అప్పటి నుంచి చెప్తాను చెప్తాను అంటున్నావు చెప్పట్లేదు. కొంతమంది ఏకంగా నువ్వు ఇల్లంతా పాడు చేసేసావు, ఇల్లుని ఏదో చేసేసావు, అందుకని నువ్వు ఇంటిని చూపించట్లేదు అని. పొద్దున్నే చూసారు కదండి, ఇంకా బెడ్రూమ్స్లో ఏముంటాయి, బెడ్స్ ఉంటాయి, ఒక రూమ్లో మిషన్ ఉంటుంది, అవి మీకు చూపిస్తూనే ఉన్నాను కదా. ఇంకా పాడు చేయడానికి ఏముంటుంది, బట్టలు అవంటే వుడ్ వర్క్ చేయించాను కాబట్టి మీకు కనిపించను కూడా కనిపించవు. సో ఇలాగా అంటే ఏదో ఒక విధంగా వీడియో చేయాలి, తెలుసుకోవాలనుకుంటున్నారు. ఖచ్చితంగా అండి ఒక 1 వీక్ టైం ఇవ్వండి. ఈ 1 వీక్లో ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్లాన్ చేసుకొని మీకు హోమ్ టూర్ అయితే షేర్ చేస్తాను. హోమ్ టూర్ కానీ, హోమ్ టూర్ అండ్ అలాగే హౌస్ మెయింటెనెన్స్ ఎలాగా అంటే, మెయింటెనెన్స్ అంటే మనీ ఎలా, మీరు ఎలా అడ్జస్ట్ చేసుకున్నారు, మేము కూడా మీలాంటి ఫ్యామిలీనే కదా, మిడిల్ క్లాస్ నుంచి వస్తున్నాము, మాకు కొంచెం హెల్ప్ అవుతుంది అంటే నాకు తెలిసింది నేను చేసింది చెప్పండి అంటున్నారు. సో నాకు ఉంటుందండి అన్ని లోడలోడ బాగా. నేను ఇది కొంచెం ఏంటంటే చెప్పేది డీటెయిల్డ్గా చెప్పాలి, అర్థమయ్యేలాగా చెప్పాలి, నీట్గా చెప్పాలి అనుకుంటాను. సో దానివల్ల తెలియకుండానే అన్నీ డిలే అయిపోతూ ఉన్నాయన్నమాట. సో త్వరలోనే అవన్నీ. అండ్ మెషిన్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు కదా, సో దాని గురించి కూడా ఈ వీక్లో అవన్నీ కూడా చేయాలి అనుకుంటున్నాను. కొంచెం ఎనర్జీ కావాలి. సమస్యలు మీరు చూస్తూనే ఉన్నాను కదా, ఒకదాని మీద ఒకటి, మనసు బాగోలేకపోవడం, హెల్త్ బాగాలేకపోవడం, పిల్లలు స్కూల్స్ స్టార్ట్ అయిపోవడము, తిరగడమే సరిపోతుంది లాస్ట్ 2 మంత్స్ నుంచి. సరే అన్ సీజన్ కదా కొంచెం ఫ్రీ ఉంటుంది అని లాస్ట్ అనుకుంటే లాస్ట్ మంత్ ఇంకా పిల్లలు లేరు కదా, ఊరికెళ్ళారు. అప్పుడు చేద్దాం అనుకుంటే అన్ సీజన్లో కూడా ఫుల్ వర్క్ ఉండిపోవడము అలాగా సరిపోయిందనమాట. సో ఇంకా ఇదండి మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుంది పిల్లలతో. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇంకా మన చెట్టుకి సన్నజాజులు అవి పూస్తాయి కదా, అండ్ ఒక రోజ్ ఫ్లవర్ కూడా పూసింది. ఇంకా లౌక్యకైతే పువ్వులు అయితే పెడుతూ ఉన్నాను అనమాట, తనకి రెగ్యులర్గా పెడతాను. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేక ఇంట్లో పూజ చేయలేదు, ఇంకా పువ్వులు ఉండిపోయాయి అనమాట. ఇంకా లౌక్యకైతే పెట్టేస్తాను రోజు. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశానండి. లంచ్లోకి వచ్చేసి ఈరోజు నేను ఎందుకో తెలీదు చికెన్ కర్రీ తినాలనిపించిందండి. సురేష్ గారు అయితే తీసుకొచ్చారనమాట ఒక హాఫ్ కేజీ. కొంచెం గ్రేవీ లాగా చేసుకొని తిందాము అనిపించింది సింపుల్గా. సో అంటే ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి అసలు నాన్ వెజ్ అనేది చాలా తక్కువ అండి. అంటే ఒకరోజు మష్రూమ్ బిర్యానీ చేసినట్లు గుర్తు. అండ్ దోశ 2 టైమ్స్ తిన్నాను. నాకు ఫేవరెట్ ఏంటంటే దోశ. వీటన్నింటికంటే కూడా అన్నం వండుకొని కొంచెం చికెన్ కర్రీ మన చేతులతో మనం చేసుకునేది తింటే చాలా బాగా అనిపిస్తుంది. చికెన్ అయితే బాగా కడిగేసి కొంచెం పసుపు వేసి పెట్టాను పొద్దున్నే. అంటే సురేష్ గారు మార్నింగే తెచ్చిచ్చారనమాట. ఇంకా అంటే అప్పుడు తెస్తేనే నేను పనులు చేసేసుకుంటూ ఉంటాను. వన్స్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నిదానంగా తెచ్చుకుందాంలే అనుకుంటే మళ్ళీ నాకు ఏదో ఒక వర్క్ పడిపోయి సో మళ్ళీ వద్దులే అని చెప్పేస్తాను. అందుకని పొద్దున్నే తెచ్చిపెట్టారనమాట, నీకు కుదిరినప్పుడు చేసుకో అని చెప్పేసి. ఇంకా నేను పొద్దున్నే తేగానే కడిగేసి నీట్గా కొంచెం పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టాను, పాడైపోతుంది అని చెప్పి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెగ్యులర్ లాగా ఇంకా మిక్సీలో అదంతా ఎందుకులే అని చెప్పేసి కచ్చపచ్చగా చిన్న రోల్ ఉంది కదండి, కొంచెం చెక్క మొగ్గ అలాగే వెల్లుల్లి అల్లం ఇదంతా వేసి హాఫ్ కేజీ చికెనే కదా వేసి దంచేసాను. సో నేను మిక్సీలో వేసుకోవడం కంటే ఇలా కచ్చపచ్చగా దంచుకున్నది కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అంటే ఎప్పుడూ ఒకేలాగైతే తినలేం కదండి, అప్పుడప్పుడు కొంచెం ఇలా చేంజ్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే మనకి తినాలనిపిస్తుంది, తిన్నట్లు కూడా ఫీల్ ఉంటుంది అనమాట. ఇంకా చికెన్ కర్రీ చేసేసాను. ఫుల్గా రెసిపీ అయితే ఏం షూట్ చేయలేదులేండి, ఇందులో పెద్ద రెసిపీస్ ఏముండవు మనం చేసే వంటల్లో. సో ఇంకా ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. హోప్ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కవర్ చేశాను. మీకు చెప్పాలనుకున్నవి అయితే చెప్పేశాను అనమాట. ఇంకా నుంచి రెగ్యులర్గా కూడా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Thank you, bye, take care.